హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాళ వచ్చేసి మేము ఫుడ్ ఛాలెంజ్ ఈరోజు మసాలా మజ్జిగ చేస్తున్నాము. నాలుగు గ్లాసులు మసాలా మజ్జిగ. ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. ఈ సమ్మర్ స్పెషల్గా మేము ఇది డ్రింక్ వచ్చేసి మసాలా మజ్జిగ. ఈ నాలుగు గ్లాసులు అయిపోవాలి నవీన.
ఉమ్,
ఇందులో కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి.
ఉమ్,
ఏవి తీసేయకూడదు, అన్నీ తాగేసేయాలి, ఓకేనా?
ఓకే ఓకే.
మన టైం కూడా సెట్ చేస్తారు పిల్లలు.
ఉమ్,
మరి ఆ టైం లోపల టూ మినిట్స్ వరకు మనము ఎంత తాగలుగుతామో చూద్దాం, ఓకేనా?
ఓకే.
ఫాస్ట్గా తాగేసేయాలి. నాలుగు గ్లాసులు ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాము. మరి ఎవరు గెలుస్తామో చూద్దాము. ఎప్పుడు వదిననే తిండి పోటీలో గెలుస్తూ ఉంటుంది.
ఉమ్,
ఈసారి మజ్జిగలోన నేను గెలుద్దాం అనుకుంటున్నాను, గట్టిగా పోటీ వల్లని. చూద్దాం ఎవరు గెలుస్తాము. మరి రెడీనా?
ఉమ్, రెడీ.
కింద పెట్టేసి అప్పుడే స్టార్టా?
Three.
Okay, ready, start. One two three.
పోయి
అని అట్లా అట్లా ఉంటుంది. పరువు పోతాయి వాళ్ళకి కొండలకు చూడొద్దు కదా, పరువు పోతుంది మళ్ళా బాగుండదు.
గెలుస్తున్నా నేనే.
గెలిచినావు.
మజ్జిగలో కూడా నేనే ఓడిపోయినానంటే ఇంకా అసలు మజ్జిగ నా ఫేవరెట్ అయినా కూడా ఓడిపోతే లాస్ట్ కొంచెం. కానీ మా వదిన టూ మినిట్స్ అని టైం పెట్టుకున్నాము, కానీ టూ మినిట్స్ లోపలే వన్ మినిట్ ట్వంటీ సిక్స్ సెకండ్స్లోనే కంప్లీట్ చేసేసింది నాలుగు గ్లాసులు. ఏమ్మా రెండు నిమిషాలు కూడా కాదు, నువ్వు అంత తొందరగా తాగేసి తల్లి.
తాగేసి.
నేనే ముందు తాగుతానని అనుకుంటే లాస్ట్కి నువ్వే వేసేస్తావే.
అవునవును, ఈసారి ఓడిపోతాను అనుకుంటే గెలిచిన.
కానీ గెలిచినావు. ఎప్పుడు నువ్వే గెలుస్తాను నవీన, మజ్జిగలోనే నేను గెలుద్దాం అనుకుంటే.
ఈసారి ఓడిపోతాలే దేవి, దోశలో ఓడిపోతే కదా దేవి.
అయ్యయ్యయ్యో
దోశలో ఓడిపో.
దోశలో అప్పుడు ఏదో గెలిచినా కానీ అన్నీ నువ్వే గెలుస్తాను. నాలుగు గ్లాసులు. కానీ ఎట్లున్నాయి మా మజ్జిగ?
బాగున్నాయి టేస్టీగా.
ఇందులోకి అల్లము, కొద్దిగా అల్లము, అలాగే పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి చేసినటువంటి మసాలా మజ్జిగ చాలా బాగున్నాయి. ఒంటికి కూడా చలవ చేస్తుంది. ఈ ఎండాకాలంలో ఇలా మజ్జిగ తాగడం కూడా చాలా మంచిది హెల్త్కి. అందుకే మేము ఈరోజు ఫుడ్ ఛాలెంజ్లో భాగంగా ఇంకా మేము మజ్జిగనే ఎంచుకున్నాం అనమాట. ఈ మజ్జిగలో నేను గెలుద్దాం అనుకున్నా, కానీ మా వదిన నాకు ఛాన్సే ఇవ్వలేదు గెలవడానికి. ఆ అమ్మాయి గెలిచేసింది. మీకు ఈ వీడియో నచ్చిందా? ఎట్లుందమ్మా నీకు నచ్చిందా? మజ్జిగ బాగున్నాయా?
నచ్చింది, బాగున్నాయి. ఆ, ఆ.
టేస్టీగా ఉన్నాయి కదా. ఆ టేస్ట్ ఆస్వాదించేంత టైం కూడా లేదంటావు కదా, మింగేసి.
సరిపోయింది.
అవి ఎట్లున్నాయో చూసా, టేస్ట్ అనేది లేదు, ఫాస్ట్ మీద అసలు తాగేసినాము. టైమర్ పెట్టుకున్నాం కదా, అందుకు టైమర్ కూడా మా వదిన ఎంత ఫాస్ట్, రెండు నిమిషాలు కూడా తీసుకోవాలి నాలుగు గ్లాసులకి, అంత ఫాస్ట్ తాగేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉండింది ఛాలెంజ్ అయితే. వదిన గెలిచింది, సంతోషమే. చాలా బాగుంది ఛాలెంజ్. మీకు కూడా ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి.
అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు కావాలో కూడా కామెంట్ చేయండి. మేము ఆ వీడియోస్ చేస్తాము, ఇద్దరము అవే ఫుడ్ ఛాలెంజ్ చేస్తాము. మీరు చివరి వరకు ఈ వీడియో చూసినందుకు thank you for watching అండి. బాయ్ అండి.